చిత్తూరు జిల్లా కుప్పంలో దేశంలోనే మొట్టమొదటిసారిగా బుధవారం కుప్పం ఎంపీడీఓ కార్యాలయంలో వర్చువల్ విధానంలో మండల సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. కుప్పం ఎంపీడీఓ కార్యాలయంలో వర్చువల్ ఇంటరాక్టివ్ ఏరియాను ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మరియు ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ ప్రారంభించారు. కుప్పం మండలంలోని అన్ని సచివాలయాలను అనుసంధానం చేస్తూ వారి కార్యాలయం నుండి సమావేశాలకు హాజరయ్యేందుకు వీలుగా ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా MLC Kancharla Srikanth, RTC vice chairman PS Muniratnam మాట్లాడుతూ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుప్పం ఎంపీడీఓ కార్యాలయంలో వర్చువల్ ఇంటరాక్టివ్ ఏరియాను ఏర్పాటు చేశారని తెలిపారు. అనంతరం నిర్వహించిన మండల సర్వసభ్య సమావేశంలో అన్ని ప్రభుత్వ విభాగాలకు చెందిన అధికారులతో కుప్పం మండలంలో నిర్వహిస్తున్న అభివృద్ధి కార్యక్రమాలపై, వాటి పురోగతిపై ఆరా తీశారు. సమావేశంలో కొత్తపల్లికి చెందిన కృష్ణయ్య హార్టికల్చర్ విభాగంలో తలెత్తుతున్న సమస్యలపై లేవనెత్తిన సమస్య గురించి ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఎంతో ప్రతిష్టాత్మకంగా కుప్పంలో రైతులకు అన్ని విధాలా ఉపయోగపడేలా హార్టికల్చర్ హబ్ను తీసుకువచ్చారని, దీని ద్వారా రైతులకు అధిక దిగుబడి పొందే విధంగా హార్టికల్చర్ అధికారులు రైతులకు అవగాహన కల్పిస్తూ వారికి అందుబాటులో ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ అశ్విని, ఎంపీడీఓ సాయిలహరి, టీటీడీ పాలక మండలి సభ్యులు శాంతారాం, తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ సురేష్ బాబు మరియు కుప్పం మండల అన్ని శాఖల అధికారులు, సర్పంచులు పాల్గొన్నారు.
ఫార్మర్స్ బెనిఫిట్ చేయాల్సిన అవసరం ఉందా లేదా? మళ్ళీ 70 డేస్ ముందు బుక్ చేసుకోవాలా? ఫార్మర్స్ బుక్ చేసుకున్నాక మీరెందుకు ఇంకా ఎంప్లాయీస్? కనీసం సర్పంచ్లు కూడా తెలియకుండా సర్పంచ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఫలానా టైంలో రండి, మీరు వచ్చి అప్లై చేసుకోండి, ఇట్లా చేసుకోవాలా ప్రొసీజర్ అని కనీసం వాళ్ళకన్నా ప్రజాప్రతినిధులకన్నా చెప్పాలి కదా.
నేనైతే 4 సార్లు చేసినాను సార్, ఒకసారి కూడా నాలుగు కూడా లేదు సార్.
ఏ అప్లై చేసావా?
అవును సార్, ఆర్డర్ చేస్తే కూడా లేవు సార్, అన్ని ఫెయిలియర్ అయిందని చెప్పేసినారు సార్.
ఫెయిల్యూర్
అవును సార్. వంకాయ నార అయితే ఆర్డర్ చెప్పినాను, 9 రూపాయలు చెప్పినారు నారు. అమౌంట్ కూడా కట్టా అంటే మీరు ఇచ్చినప్పుడు కట్టండి అని చెప్పినారు. నాకైతే
సార్, అది ట్రైనింగ్స్ అయితే పెడుతున్నాం సార్.
ఎప్పుడు పెట్టారు? సర్పంచ్ ఎవరైనా చెప్పండి, ట్రైనింగ్ ఎవరైనా పెట్టారా లేకపోతే మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా అని.
సార్, మన కుప్పం నియోజకవర్గంలో
ఈ మండలానికి, కుప్పం నియోజకవర్గంలో ఈ మండలం కుప్పం రూరల్ మండలానికి ఏమి బెనిఫిట్, ఎంత బెనిఫిట్, ఎంతమంది ఫార్మర్స్కి ఏ దాంట్లో జరిగింది అనేది డేటా ఉందా మీ దగ్గర?
ఉంది సార్. ఉంది సార్.
చెప్పండి, డేటా ఇవ్వండి.
5 మినిట్స్
ఇవ్వండి, తెప్పించి ఇవ్వండి. మీరు సమావేశానికి వచ్చేటప్పుడే రావాలి ఆ డేటా తోటి.
ఓకే సార్, నేను చెప్తాను.
మీరు ఊరికేదో మన మీద హార్టికల్చర్ అని చెప్పి ఇది సీఎం కాన్స్టిట్యున్సీ ప్రాపర్గా చేయగలిగితే ఇక్కడ ఉండండి, లేకపోతే హ్యాపీగా వెళ్ళిపోండి.
లేకపోతే మాత్రం సీరియస్ యాక్షన్ అయితే తీసుకుంటారు, దాంట్లో మొహమాటమే లేదు. ఈరోజు ఎంపీడీఓ ఆఫీస్లో చంద్రబాబు నాయుడు గారి విజన్కి తగ్గట్టు చాలామంది ఈరోజు 2047 అని చంద్రబాబు నాయుడు గారి విజన్ గురించి మాట్లాడుతున్నారు. నా రాష్ట్రం 2047 కల్లా ఈ విధంగా ఉండాలని కోరుకుంటున్నా అని చెప్పి మాట్లాడుతున్నారు. మాట్లాడుతుంటే చాలామంది 2047కి మనం ఉంటామా, నాకు తెలిసిన కొంతమంది నాయకులే మనం ఉంటామా, 2047 ఎందుకు అది ఇది అని రకరకాలుగా మాట్లాడారు. విజన్ 2020 అని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మాట్లాడితే దానికి విమర్శ చేశారు. బట్ సారు 2020 విజన్ 2020 అని ఏది చెప్పి ఆయన కలగన్నాడో, ఏ విధంగా ఉండాలని ఆంధ్రప్రదేశ్ అనుకున్నాడో, 2020 కల్లా హైదరాబాద్ అనేది అంటే మనకి తెలంగాణలో ఈరోజు ఉన్న, బట్ ఆ రోజు ఆయన ఏదైతే విజన్ చేశారో ఆ విధంగా తయారు, అంతకు మించి తయారైన డెవలప్మెంట్ అనేది అక్కడ జరిగింది. అంటే ఒక నాయకుడి దూరదృష్టి భవిష్యత్ తరాల కోసం, ఈ రోజుకి ఈ రోజు అని కాకుండా భవిష్యత్ తరాలకి కావాల్సినటువంటి ఒక ప్లాట్ఫామ్ రెడీ చేసి ముందుకు తీసుకెళ్లేటటువంటి ఇది. మన తాతలు తండ్రులు వాళ్ళందరూ కూడా ఒక మొక్క నాటి ఉంటారు, లేకపోతే ఒక పని చేసి ఉంటారు. వాళ్ళకి ఆ రోజు ఆ నాటిన మొక్క ద్వారా ఫలాలు, ఫ్రూట్స్ కానీ ఏమన్నా వాళ్ళకి వస్తాయని కాదు, భవిష్యత్ తరాలకి నీడ కావాలి, లేకపోతే ఫ్రూట్స్ కావాలని ఒక మంచి సదుద్దేశంతో చేస్తారు. అట్లా చంద్రబాబు నాయుడు గారు అంత లాంగ్ స్టాండింగ్ విజన్ తోటి ముందుకెళ్ళేటటువంటి నాయకుడు. అటువంటి నాయకుడు ఆయన సొంత నియోజకవర్గంలో ఈరోజు కుప్పం మండల పరిషత్ ఆఫీసులో ఈ విజన్ తగ్గట్టు ఒక వర్చువల్ VIA, virtual interactive ఏరియాని ఏర్పాటు చేసినందుకు నేను ఎంపీపీ గారిని, ఎంపీడీఓ గారిని, ఇతర సిబ్బందిని అందరినీ మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఖచ్చితంగా ప్రజలకి సేవని అందించడంలో ఇది ఇంకా మరింత ఉపయోగకరంగా ఉంటుంది. అధికారులు కూడా పూర్తి స్థాయిలో సమాచారం ఇవ్వటానికి కానీ, ప్లస్ వాళ్ళ టైం వేస్ట్ కాకుండా ప్రతి సచివాలయంలో ఏం జరుగుతుందనే సమాచారం తెలుసుకోవటానికి కానీ, మా మండల స్థాయి కాదు నియోజకవర్గ స్థాయి అధికారులు కావచ్చు, పొలిటికల్ ప్రోటోకాల్లో ఉన్న వ్యక్తులు కూడా.